400 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిచిన ఉమామహేశ్వర స్వామివారి దేవాలయం అండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే, ఎంత పెద్ద ధర్మమైన కోరికైనా సరే ఈ ఆలయంలో గనక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ప్రతి కార్తీక మాసంలో కొన్ని వందల మంది విచ్చేస్తారండి. ముఖ్యంగా శివరాత్రికి, మహాశివరాత్రికి చాలా విశేషమైన పూజలు జరుపుతారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసం అప్పుడు విశేషమైన అలంకారాలు, అభిషేకాలు మరియు ఆకాశ దీపాన్ని పెడతారండి. ఈ దేవాలయంలో చాలా శక్తివంతమైన అమ్మవారున్నారండి. ఎంత పెద్ద కోరికనైనా సరే నెరవేరుస్తారు. దసరా నవరాత్రులకి చాలా విశేషమైన అలంకరణలు, పూజలు జరుపుతారు. మరియు ఈ ఆలయంలో నవగ్రహాల దోషాలున్న వాళ్ళు వచ్చి పూజలు కూడా చేసుకుంటారండి. మరియు స్వయంభుగా వెలిచిన పుట్టయితే ఉందండి. సాక్షాత్తు 400 సంవత్సరాల క్రితం వెలిచింది. మరియు శ్రీ రామనవమికి మరియు హనుమాన్ జయంతికి చాలా విశేషమైన పూజలు జరుపుతారు ఆలయంలో. ఈరోజు ఉమామహేశ్వర